అందరికీ హాయ్ అండి. శుక్రవారం మార్నింగు లాస్ట్ వారం అండి, శ్రావణ మాసం లాస్ట్ వారం శుక్రవారం. ఇంకా బాబావారికి పూజ చేసుకున్నాను, లక్ష్మీదేవికి. పూజ అయిపోయిన తర్వాత ఇదిగోండి మా స్వీటీ చూసారా ఇలా పడుకుంది. ఎందుకు అనుకుంటున్నారు ఎంత సైలెంట్గా ఉంది? అదిగోండి వర్షం పడుతుంది బయట. వర్షం పడితే ఇంకా అస్సలు బయటికి రాదు కదండి అది. ఇంకా సరే అని లక్ష్మి గారు ఫోన్ చేశారు, ఇలా టెంపుల్కి రమ్మని, దేవాలయం శివాలయానికి రమ్మన్నారు. అక్కడ లాస్ట్ వారంలో పూజలు చేస్తారు కదండి, వరలక్ష్మి వ్రతం పూజలు. ఇంకా అక్కడికి అప్పటికి ఎయిట్కి అనుకుంటే అండి, ఎయిట్కి సెవెన్కే పూజ అయిపోయింది. ఇంకా ఎయిట్ కల్లాను నేను రెడీ అవుతున్నాను. ఇంకా తను బయటకు వెళ్ళారు, వచ్చి తీసుకువెళ్తానన్నారు. అందుకనని ఈలోపు తను వచ్చి ఇలా రెడీ అయ్యాను అనుకోండి. క్రీమ్ రాసుకుంటున్నాను, ఎందుకంటే మొన్న నాకు ఆ మధ్యన ఫేస్ మీద కొంచెం ఎలర్జీ వచ్చి బ్లాక్ వచ్చింది కదా సైడ్ అండి, దానివల్ల అంగండి ఆ రెండు క్రీములు ఫేర్ అండ్ లవ్లీని పక్కన ఎల్లో కలర్లో ఉంది కదండి, అది రెండు కలిపి ఇంక ఫేస్కి అప్లై చేస్తున్నాను. అది కూడాను రోజు చెయ్యాలి. నేనేం చేస్తున్నా అంటే బయటికి వెళ్తానే కొంచెం రాస్తున్నాను, లేకపోతే లేదు చేయట్లేదు. అది మరీ బ్లాక్గా కనిపిస్తుంది అండి, అందుకే బయటకు వెళ్తున్నాం కదా అని ఇంతకుముందు అందులోని ఈ మధ్యన కొంచెం సున్నిపిండితో బాగా అప్లై చేస్తున్నానులేండి, అందువల్ల కొంచెం తగ్గింది. మళ్ళీ క్రీమ్ కూడా రాస్తే కొంచెం ఇంకా తగ్గుతుంది కదా అని, ఆ డార్క్నెస్ తగ్గుతుంది కదండి బ్లాక్ది. ఇంకా నా దగ్గర మొన్న అమ్మ పంపించింది చిన్ని పూసలతోని, మా పెద్దమ్మ గుచ్చిందంటే అండి, తనకని గుచ్చుకుంటే సరే నాకు బాగుంటుంది కదా అని అది పంపించింది. సరే ఎలా అంటున్నాను కదా పూజ దగ్గరికి అని వ్రతం చేసుకోవడానికి ఇంకా అది వేసుకున్నానండి. కానీ బాగుంది, చిన్నదైనా బాగుంది. ఇంక సింపుల్గా ఎక్కువ ఏం రెడీ అవ్వలేదండి, ఎందుకంటే బయట వర్షం పడుతుంది, వాతావరణం బాగోలేదు. ఇంకా అందుకోసమని ఇంకా ఏమీ వేసుకోకుండా నేను చాలా సింపుల్గా ఇంకా పూజ దగ్గరికి టెంపుల్కి వెళ్తున్నాను. ఇంకా లక్ష్మి గారు కూడా అక్కడ రెడీ అవుతున్నానని చెప్పారండి. రెడీ అవుతున్నాను తొందరగా వచ్చేయండి, మళ్ళీ లేట్ అయిపోతుందని అంటే, అంటే ప్లేస్ ఉండదు కదండి, చాలామంది వస్తారు అక్కడ, ముందే కూపన్లు అవి తీసుకుని ఉంటారు కాబట్టి ఇంకా అందుకు ముందు వెళ్ళి మనకి ప్లేస్ కన్వీనియంట్ ఉండాలి కదండి, ఎందుకంటే వర్షం పడుతుంది, ఎక్కడ కూర్చోబెడతారో తెలియదు. అందుకోసమని వెల్ ఇంకా తొందరగా గబగబా రెడీ అవుతున్నాను. ఇంకా రాలేదండి. కొంచెం సింధూరం పెట్టుకుంటున్నాను, బొట్టు కింద స్టిక్కర్ పెట్టాను, కిందనేమో కొంచెం సింధూరం పెట్టుకుంటున్నాను. పెట్టేసి పక్కన పెట్టేసి ఇంకా జడ వేసుకుంటే సరిపోద్దండి. జడ కూడా కాదు, క్లిప్ పెట్టేసుకుంటున్నాను కదండి. ఈ మధ్యన హెయిర్ బాగా ఊడిపోయి మరీ పలచగా అయిపోయింది, ఇంకా అందుకోసం ఇంకా జడ వేయట్లేదండి, మామూలుగా క్లిప్ పెట్టేసి పెట్టేసుకొని ఇంకా సింపుల్గా వెళ్ళిపోవడమే. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి లక్ష్మి గారు కూడా ఉంటారు. ఇంకా తను లక్ష్మి గారు కూడా రెడీ అయ్యి అటు నుంచి వాళ్ళకి దగ్గరండి దేవాలయం శివాలయం అంటే చాలా దగ్గర, మాకైతే కొంచెం దూరం. ఎందుకంటే మేము ఉండేది ఇటు సైడు, లక్ష్మి గారేమో మెయిన్ రోడ్లో ఉంటారు కాబట్టి ఆ టెంపుల్కి దగ్గర. ఇంకా అలా వెళ్తారు. దానికి తోడు వర్షం వస్తుందండి, వెళ్ళాలా వద్దా అనుకుంటాను. ఇంకా ఏదైతే అది అయింది కదా అని అందులో సన్నగా పడుతుందండి. మార్నింగ్ అయితే కొంచెం బాగా ఎక్కువ పడ్డది, తర్వాత కొంచెం తగ్గింది. సర్లే ఇప్పుడు తగ్గింది కదా ఇంకా బయలుదేరదామని ఎందుకంటే అలా క్లిప్ పెట్టేసుకుంటాను. పెట్టేసుకున్నాం కదా, అందులో హెయిర్ ఇటు ఆరలేదులేండి, కొంచెం తలస్నానం చేస్తే మాత్రం అది ఆరదు తొందరగాను. ఇంక డ్రై పెట్టుకుందాం అనుకున్నాను కానీ ఇంకా అది మర్చిపోయాను ఈ హడావుడిలో పడి. ఇంకా లక్ష్మి గారు కూడా మళ్ళీ ఫోన్ చేశారు, నేను వచ్చేసాను మీరు వస్తున్నారా లేదా అని అనేసరికి ఇంక నేను గబగబాను ముందే అదండి గాజు అన్నీ దగ్గర పెట్టుకున్నానులేండి, ఇంకా తొందరగా రెడీ అవ్వచ్చు. రెడీ అవ్వడం ఏముంది, ఇంకా గాజులు వేసేసుకున్నాను. ఇంకా చెవులీలు కూడా పెట్టేసుకొని పెట్టేసుకుంటే ఇంకా హెయిర్కి క్లిప్ పెట్టేసుకుంటే అయిపోద్దండి. ఇంక లేదు వచ్చేస్తున్నాము తను వచ్చేస్తున్నారని చెప్పాను. ఈలోపు ప్లేస్ కూడా చూసి ఉంచుతానన్నారండి, అందుకనే ఇంకా ఇలా రెడీ అవుతున్నాను కూర్చొని నెమ్మదిగా నెమ్మదిగా కాదు స్పీడ్గా చేస్తున్నాను, కాకపోతే స్లోగా చేసినట్టు కనిపిస్తుంది. ఇంకా చెవులీలు చిన్నవి తీసేస్తాను కదండి, బయటికి వెళ్తేనే పెద్దవి పెట్టుకుంటాను, మామూలు రోజువారీగా ఇంట్లో పెట్టుకునేవి అయితే చిన్నవి పెట్టుకుంటాను. ఇంకా వేరే చెవులు పెట్టుకుందాం అనుకున్నాను కానీ అవి పెట్టుకోలేదు. మొన్న అమ్మ అమ్మ పంపించింది రెడ్ కలర్ రెడ్ కలర్లో ఉంటాయి చెవులీలు, అవి చాలా బాగుంటాయి, పెట్టుకుందాం అనుకున్నాను కానీ అవి వద్దులే, తర్వాత ఏ డ్రెస్ మీదకైతే మ్యాచింగ్ అవుతాయి కదా అని పెట్టుకోకుండా ఇంక ఇవే పెట్టుకున్నాను. ఇంక ఇవే పెట్టేసుకున్నాను. అందులో తనకి ఇవే ఇష్టం లేండి, బయటికి వెళ్తే ఇవే పెట్టుకోమంటారు, వేరే ఏమైనా పెట్టుకున్నా ఒప్పుకోరు. ఇంకా అందుకే నేను కూడాను అవే పెట్టేసుకుంటున్నాను. ఇంకా పెట్టుకోవడం అయిపోయింది అనుకుని ఇంకా క్లిప్ పెట్టేసుకొని ఇంకా తను రాగానే బయలుదేరి వెళ్ళాలండి. ఇంకా అక్కడ ఎంతమంది ఉన్నారో మీకు చూపిస్తాను, అస్సలు ఖాళీ ఉండదండి. ఫస్ట్ మేము ప్రతిసారి ప్రతి ఇయర్ వరలక్ష్మి పూజకి కంపల్సరీ వెళ్తాము. పోయిన వారం అదండి పోయిన సంవత్సరం అయితే మాత్రం నేను వెళ్ళలేదు, ఎందుకంటే పాపం లక్ష్మి గారు నేను వస్తానని చాలా ఎదురు చూశారు. కాకపోతే అప్పుడు ఆ టైంలో నేను వరలక్ష్మి వ్రతానికి పలంరాజు నగర్లో ఉన్నాం కదండి, అక్కడ మా వదిన అక్కడ ఉన్నప్పుడు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి మళ్ళీ వెళ్ళిందే టూ డేస్ ముందు, వన్ డేస్ వన్ డే ముందు వెళ్ళాను. మళ్ళీ వెంటనే ఏమొస్తానని ఇంకా రాలేదండి, నెక్స్ట్ ఇయర్ వస్తానులేండి అని చెప్పేసి ఇంకా అక్కడ ఉండిపోయాను ఆ రెండు రోజులును. ఇంకా అప్పుడైతే అవ్వలేదు. ఇప్పుడైతే లక్ష్మి గారు ముందే చెప్పేశారు, పోయిన సంవత్సరం లాగా మీరు వెళ్ళి అక్కడ ఉంటే కాదు, ఈ సంవత్సరం ఇద్దరం వెళ్దామని. చూసారా వంటగది మొత్తం క్లీన్ చేసి పెట్టేసాను క్లీన్గా. ఇంకా వచ్చాక పని ఏమి ఉండకూడదండి నాకు, అలాగే చేసుకుని వెళ్తాను. ఇంటికి వచ్చేసరికి పని ఏమి ఉండకుండా ఉండాలంటేనే ఇష్టం. ఇంకా బాబావారి దగ్గర దీపం కూడా వెలుగుతుంది చూసారా. ఈ పెద్దవైతే మాత్రం కొండకపోయినాయి కానీ చిన్నవైతే వెలుగుతూ ఉన్నాయి. ఇంకా తను వస్తే ఇంకా బయలుదేరి, ఇంకొండ వర్షం ఇప్పుడే తగ్గింది తగ్గింది కదా, ఇంకా తీసుకువెళ్ళారు. ఆయన తగ్గ తగ్గినట్టు కనిపించింది కానీ లైట్గా జల్లు పడుతుందండి. ఇంకా అయినా సరే అలాగే తీసుకువెళ్ళారు, టెంపుల్ దగ్గర తీసుకువెళ్తున్నారు. ఇదంతా మెయిన్ రోడ్డు. ఇటు సైడ్ మెయిన్ రోడ్డు దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ దగ్గరలోనే లక్ష్మీ గారి హౌస్ కూడానండి. అంటే మెయిన్ రోడ్డు మసీద్ సెంటర్ అంటాం కదండి, ఆ మసీద్కి ఎదురుగుంటా ఉన్న ఆపోజిటే కొంచెం ఎదరికి వెళ్తే లక్ష్మీ గారి హౌస్ వచ్చేస్తుంది. ఇంక మేము అక్కడి నుంచి ఇదిగోండి దేవాలయం టెంపుల్ అంటారు కదా, ఇక్కడ శివాలయం అండి పెద్దది, ఇదే బాగా ఫేమస్ కూడానండి. ఇంకా ఇక్కడికి వచ్చేసాం. లక్ష్మి గారు వాళ్ళ హస్బెండ్ ఆనంద్ గారు అని ఇంకా తను మాకు లక్ష్మి గారు ఎక్కడ ఉన్నారో చూపించారు. ఇంకా నేను లోపలికి వచ్చేసాను. వచ్చాక చూసారా ఆ శివాలయంలో కూర్చోపెట్టారు. ఇదేమో మామూలుగా సత్రం అంటారు కదండి, మ్యారేజ్ ఫంక్షన్లకి కావంట్లకి వాళ్ళకి ఇస్తారన్నమాట అండి ఈ ఫంక్షన్ హాల్ కింద. ఆ ఫంక్షన్ హాల్లో కూడా పెట్టేసారు ఇక్కడ పూజల కింద. ఇంకా చాలామంది అసలు బయట కూడా ఉన్నారండి జనం. తీయటానికి హడావుడి అయిపోయింది కదండి రావటం, వర్షం ఒకటి మళ్ళీ ఎక్కువ అవ్వడం, ఇంకా అందుకే ఇంకా నేను తీయటానికి అవ్వలేదు. ఇంకా లోపలికి వచ్చాక ఇంకా ఇలా తీస్తున్నానండి. ఈ లోపు అన్నీ సర్దుతున్నారు కదా, లక్ష్మి గారు కూడా నాకు ప్లేస్ చూసి పెట్టారు, అందుకే ఈజీగా కరెక్ట్గా సెంటర్లో కూర్చున్నాం. ఇంకా ఇక్కడ వచ్చి అన్నీ మా పక్కన ఆవిడండి, మా నా పక్కన కూర్చున్న ఆవిడ ఈవిడి. ఇంకా మాకు ఫస్ట్ అయితే కొబ్బరికాయలు చెప్పలేదే అండి, చెప్పే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరి వాళ్ళే తెచ్చుకోవాలన్నారంట. కానీ మాకు మళ్ళీ లక్ష్మి గారు ఆనంద్ గారికి ఫోన్ చేసి చెప్పారులేండి, తెమ్మని తీసుకొస్తానన్నారు. ఈ లోపు ఇలా వీడియో తీసి పెట్టారన్నమాట. మళ్ళీ లక్ష్మి గారు అదేండి ఆనంద్ గారు కొబ్బరికాయ పట్టుకొస్తే ఇంకా లక్ష్మి గారు, మేము ఎక్కడికి వెళ్ళినా లక్ష్మి గారు నేను వెళ్తాం కదా, లక్ష్మి గారి ఇంటికి కూడా వెళ్తూ ఉంటాను కదండి. లక్ష్మి గారు చూసారా ఎంతమంది ఉన్నారండి అసలు. ఇంకా అదే బాలా త్రిపుర సుందరి దేవి టెంపుల్లో కూడా చేస్తారు. అక్కడికి మూడు సంవత్సరాలు మాత్రం అక్కడికి వెళ్ళామండి. ఇంకా తర్వాత ఇక్కడికి వస్తున్నాము. ఇక్కడ కూడా నెక్స్ట్ ఇయర్ చూడాలండి ఎక్కడ చేస్తామన్న విషయం, అప్పుడు కూడా వీడియో తీస్తాను లక్ష్మి గారు నేను. కానీ ఈ మధ్య నాకు కొంచెం బాగాలేదు కదండి, అందుకే మరీ ముఖం పీక్కిపోయినట్టు అయిపోయింది. కానీ అక్కడ స్టార్ట్ అవుతుందండి, ఇంకా నెమ్మదిగా పూజ అది స్టార్ట్ అవుతుంది. పూజ అది అయిపోయిందిలేండి, వ్రతం అయిపోయిన తర్వాత ఇంకా ఒకరికొకరు మామూలుగా కుంకుమ బొట్లు పెట్టుకుంటారు కదా, ఇంకా అలా పెడుతున్నారన్నమాట. పెట్టడము ఒక్కొక్కరు తాంబూలం కట్టించుకుంటున్నారు. లాస్ట్ వారము మేము మార్చుకుందాం అనుకున్నాం కానీ హడావుడిలోని ఇంకా కంగారు అయిపోయింది ఒకటి, రావడమే లేట్ అయిపోయింది కూడా. నేను తన కోసం చూసి చూసి. ఎందుకంటే ఇక్కడ తోరం కూడా కట్టుకోమని చెప్తున్నారు. ఈ తోరం కూడా పూజ అయిపోయింది కదండి, తోరం కూడా కట్టించుకొని ఎప్పుడు ప్రతి సంవత్సరం లక్ష్మి గారు నాకు కడతారు, నాకు నేనేమో లక్ష్మి గారు కడతాను. అటువంటిది ఈసారి ఎప్పుడైతే సపరేట్ అయిపోయామండి, హౌస్లు వేరు వేరు అయిపోయినాయి అయిపోయినాయి ఇంకా అప్పటి నుంచి అవ్వట్లేదు కట్టుకోవడం. కానీ ఈసారి మళ్ళీ వరలక్ష్మి వ్రతానికి ఇలా లాస్ట్ వారంలో మాత్రం కట్టుకుంటామండి ఇద్దరం ఒకరికొకరు. అలా పో పోయిన సంవత్సరం మాత్రం మిస్ అయిపోయాం. ఈసారి మిస్ అవ్వలేదండి. మేము అదే అనుకున్నాం, ఈసారి అన్నా కట్టుకోవడానికి కుదిరిందని. ఇంకా అందులోనే అమ్మవారి కటాక్షం ఉండాలి కదా, మనం అనుకోవాలంటే కాదు. కాకపోతే ఆవిడ అక్కడికి వచ్చి టెంపుల్ ఇలా పూజలు చేసుకోవాలంటే ఆవిడ కటాక్షం కూడా ఉండాలండి. మనం లేకపోతే ఎంత ప్రయత్నించి అవదు అవదు కూడా ప్రయత్నించిన. పోయిన సంవత్సరం అయితే నాకు కుదరలేదు, అందుకే రావాలి రావడానికి వీలు అవ్వలేదండి, ఇంకా అక్కడ ఉండిపోయాను. ఇంక ఈ సంవత్సరం లక్ష్మి గారు కూడా ముందే చెప్పారు కదా, అందుకే ఇంకెక్కడికి వెళ్ళకుండా ఇంకా పూజ దగ్గర ఎక్కడికి ఎలాగన్నా రావాలని. ఇంక పూజ అయిపోయింది కదండి, మొత్తం అన్నీ సర్ది అదేంటి తీసేసుకోమన్నారు. ఇంకా అవన్నీ సర్దుతున్నాం. ఇక్కడ జనాలు మాత్రం చూసారా, అన్నీ ఒకరు తీస్తాను. నేను లక్ష్మి నాకు లక్ష్మి గారు కట్టిస్తారు కదండి, ఇంకా లక్ష్మి గారికి నేను కడుతున్నాను. నేను ఇంటి దగ్గర మర్చిపోయి కంగారులో వచ్చేసానండి కట్టుకోవడం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాగ ఇక్కడ కట్టుకుంటాం కదా అని ఇంకా నేను ఇంకా సరే అనుకొని ఊరుకున్నాను. లక్ష్మి గారు అయితే ఇంటికాడ కట్టించి కట్టించుకొని వచ్చేసారు. అందులో వాళ్ళ దగ్గర కూడానండి, మాకంటే కొంచెం దూరం కాబట్టి ఇంకా అందులో తను వచ్చేసరికి లేట్ అయిపోయింది, వర్షం ఒకటి. ఇంకా ఆ కంగారులోని ఇంకా తోరణం కట్టించుకున్నాం కదండి, ఇంక ఇవన్నీ తీసి వేసుకో తీసుకుందాం అనుకుండే లోపు మాకు ఎమ్మెల్యే గారు ఉంటారు కదా ఇక్కడ కాకినాడ ద్వారపూడి, ఈయన పేరు ఏం పేరు వెంకటేశ్వరరావు గారు అనుకుంటా అండి, ఆయన వచ్చారన్నమాట అండి ఎమ్మెల్యే గారు. ఇంకా ఆయన ఏదో చెప్తున్నారు, ఇంక మేము ఇలాగా వీడియో తీసుకుంటున్నాం, ఆయన వెళ్ళిపోయారు కదా అని. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. లక్ష్మి గారు ఏదో చెప్తున్నారండి, సరేలా అనుకొని నవ్వుకొని ఇంకా నేను వీడియో ఆఫ్ చేస్తున్నాను. ఈలోపు పంతులు గారు వచ్చారు. పూజ అయిన తర్వాత అందరు తాంబూలాలు ఇచ్చేసి అదే అండి దక్షిణం ఇచ్చి దండం పెట్టుకుంటారు కదా, నేను కూడా దండం పెట్టేసుకున్నానులేండి. కాకపోతే ఇంకా నేను తీయమని చెప్పలేదు. ఇంకా లక్ష్మి గారు కూడా ఇచ్చేసి దండం పెట్టేసుకున్నారు. ఇంకా మళ్ళీ అక్కడి నుంచి భోజనాలే అండి. ఇంకా పూజ దగ్గర మళ్ళీ అందరూ వంటలు చేయకుండానే కదా వస్తాం, అందులో పూజ అయిన తర్వాత ఎప్పుడు భోజనాలు పెడతారండి ఇక్కడ టెంపుల్ ఇక్కడ కానీ బాలా త్రిపుర సుందరి దేవి టెంపుల్లో కానీ. ఇంకా అలాగే మేము ఇక్కడ భోజనాలు చేయటానికి చేసి అదే చేయటానికి వచ్చాం, భోజనం చేసేసామండి. ఫస్ట్ అయితే అసలు ఖాళీ లేదు, ఇప్పుడు చాలామంది ఖాళీ అయిందండి, వెళ్ళిపోతున్నారు భోజనం చేసేసి. కానీ చాలా బాగున్నాయండి. కొంచెం ప్రసాదం, పులిహార, సాంబార్ రైస్, దద్దోజనం, ఇంకా అవే కడుపు నిండిపోయింది. ఇంకా చా కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి, చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఇక్కడ మా స్వీట్కి కూడా దద్దోజనం పట్టుకొచ్చాను. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఈయన వస్తే ఆయన కూడా భోజనం చేసేసి ఇంకా రిటర్న్ అయిపోతున్నాం ఇంటికి. కానీ వర్షం పడ్డదండి చాలా ఎక్కువ. ఇది కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి.
అక్కడ దగ్గరలో చుట్టుపక్కల ఆంజనేయ స్వామి వారు, మళ్ళీ కృష్ణాలయం కూడా ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి మేము ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత మా స్వీటీ చూసారా, పాపం దానికి ఆకలి వేస్తుందండి, పాలు వేస్తాయి. ఇక్కడ పాలు చూసారా, మార్నింగ్ వేసిన పాలు మేము ఇంటికి వచ్చేసరికి త్రీ అయిందండి, మూడు అయింది. అయినా సరే ఆ పాలు అలాగే ఉన్నాయి. బయటికి వెళ్తే తాగదండి, అందుకే నేను తినిపించేసే వెళ్తాను ఎక్కడికి వెళ్ళినా సరే. మార్నింగ్ లేట్ అయిపోయిందని పెట్టలేదండి, పాపం దానికి పాలన్నా తాగుతుంది కదా అని వేసాను తప్ప. ఇంటికి రాగానే ముందు అక్కడి నుంచి నేనే దద్దోజనం పట్టుకొచ్చాను. ఇంకా తినిపించేసి ఇంక ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ టైంలో వర్షం పడుతుంది చూసారా, అయినా ఆ రోజంతా వర్షం పడతానే ఉంది ఫ్రైడే రోజు. ఇంకా వర్షం పడుతుంది కదా, మీకు కూడా చూపిద్దాం కదా అని మెట్ల మీద అయితే బాగా కనిపిస్తుంది. ఇంకా మా స్వీట్ ఇక్కడ పడుకుంది లోపల, వర్షం పడితే మాత్రం అస్సలు రాదు బయటికి. ఇంకా నైట్ తను వచ్చేటప్పుడు టిఫిన్ తీసుకొచ్చారు. స్వీటీకి ఇడ్లీ, తనకేమో ఉత్తప్పమా దోశ అండి, నాకేమో పూరి పట్టుకొచ్చారన్నమాట. ముగ్గురికి మూడు రకాలు. స్వీటీ అన్ని ఇడ్లీ తిందలేండి, రెండు ఇడ్లీ తింటుంది అది, ఒక ఇడ్లీ తినచ్చు కదా నేను అని ఇంకా అలా పక్కన పెట్టేసాను. ఇంకా నైట్ టిఫిన్ మాట అండి మాకు. అలా మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలాగే ఉంటుందని అనుకుంటున్నాను. ఇంకా తను వచ్చారు కదండి, ఇంకా దీని ఇష్టం ఆడుతూ ఉంటుంది. ఇంకా చెప్పిన మాట విందండి, నేను ఏది చెప్పినా సరే తను ఉంటే మాత్రం తనతోనే ఆడుతూ ఉంటుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.